హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. ఇదిగోండి, నేను కోడిగుడ్డు ఎండ్రొయ్యలు దోసకాయ ఎండ్రొయ్యలు కాంబినేషన్లో దోసకాయ కోడిగుడ్డు వండుకుంటున్నాను. నేను ఎలా వండుకుంటున్నానో, ఎలా చేసుకుంటున్నానో ఇంత బాగా మీకు కూడా రావాలి అని అనుకుంటే చాలామంది వండుతారండి, కానీ కొంతమంది తెలియదు కదా, అందుకని నేను ఇలా వండుతున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా మేము ఎప్పటికప్పుడే వండుకుంటాము, మేము తినేదే కాబట్టి మాకైతే పర్వాలేదు. అంటే రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఎండ్రొయ్యల దోసకాయ కోడిగుడ్డు కాంబినేషన్ కర్రీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రోటీ చపాతీలోకి బాగుంటుందండి, పులకాలకు కూడా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. ఇష్టపడిన లేదు అన్న వాళ్ళు ఎవ్వరు ఉండరండి, అందరికీ ఇష్టపడుతుంది, అంత బాగుంటుంది అనమాట. వెళ్ళిపోదామా వీడియోలోకి? నేను ఎలా చేసుకున్నానో నేను మీకు చూపించేస్తాను. వెళ్ళిపోదాం, ఇంకెందుకు లేటు, వచ్చేసేయండి, చూసి నేర్చుకుందాం. సరిపడా నూనె వేసుకుందాం. నేను వేరుశనగ వాడతానండి, మీకు ఏది ఉంటే అది వేసుకోండి. గుడ్డు ఎర్రగా వేగితే బాగుంటుంది, బూరులాగా ఉంటుంది. ఎండ్రొయ్యలు శుభ్రంగా వేడి నీళ్ళు వేసి 2-3 సార్లు కడుక్కుంటే దాంట్లో ఉన్న దుర్వాసన అనేది పోతుంది, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. రొయ్యలు కూడా ఎర్రగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. ఒకే ఒక ఉల్లిపాయ, పెద్ద పాయ అనమాట, చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. కరివేపాకు వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా సీరికలు కోసుకుని వేసుకోవాలి. పసుపు ఎలాగా వేసుకున్నాం కాబట్టి పసుపు అవసరం లేదు, సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చూసుకుని వేసుకోవచ్చు, సరిపోతుంది. అలాగే ఒక టమాటా చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాం. అలాగే టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ఒక దోసకాయ పచ్చిగా ఉండాలి, గట్టిగా, మరీ మెత్తగా ఉండకూడదు, మరీ బాగా పసిరిగా ఉండకూడదు, మధ్యలో అలా ఉంటే సరిపోతుంది. దోసకాయ కూడా బాగా మగ్గించుకుందాం. దోసకాయ కూడా మగ్గిపోయిందండి. కారం వేసుకుందాం.
పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. కారం ఎక్కువైతే మళ్ళీ తీయలేం, సరిపడగానే వేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం ఇలాగా మగ్గించుకుందాం. కారం కూడా ముక్కలకు బాగా పడితే బాగుంటుంది దోసకాయకి ఎండ్రాయిలకి. బాగా పట్టింది. దీంట్లో ఇప్పుడు ఇందాక ఏ పెట్టుకున్నాం కదండి కోడిగుడ్లు, అవి వేసేసుకుందాం. దోసకాయకి కంగారు ఎక్కువ, ఊరికనే ఉడికిపోతుంది అనమాట. దీంట్లో నీళ్ళు వేసుకుందాం ఇప్పుడు సరిపడా. సరిపోతాయండి. దీంతో ఇలాగా ఉడికిపోతాయి, ఎందుకంటే మగ్గిపోయింది కదా దోసకాయ, ముందుగానే ఉడికిచ్చేసుకున్నాం. దీనికి కంగారు ఎక్కువ, తొందరగా ఉడికిపోతుంది. పులుపు గట్ట ఏం అవసరం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు, రా పులుసు లేకపోతే లేదు. టమాటా పులుపు దోసకాయ పులుపు రెండు కూడా సరిపోతాయి అన్నమాట. వచ్చేసిన దగ్గరికి ఉడికిపోయింది కదా. దీంట్లో ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. కొద్దిగా ఉప్పు పడుతుంది, వేసుకుందాం. కొంచెం పడుతుందండి, ఇందాక కొంచెం వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పడుతుంది, ఎంత పడదు, ఇది సరిపోతుంది. అంతే అండి, దోసకాయ కోడిగుడ్డు ఎండ్రాయిలు కాంబినేషన్లోని బాగుందా? చేసే విధానం అంతా మీకు చూపించాను, చెప్పి మీకు నచ్చిందా? ఈ దోసకాయ కోడిగుడ్డు ఎండ్రాయిలు కాంబినేషన్లో నచ్చితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దోశ చపాతీ ఇడ్లీలోకి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.